Welcome to channel. దసరా నవరాత్రుల్లో మహాభాగ్య యోగంతో ఈ రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ఇతర గ్రహాలతో సంయోగం చెందడం వల్ల అనేక శుభయోగాలు ఏర్పడతాయి, కొన్ని అశుభయోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో ఈ రోజున తులారాశిలో కుజుడు సంచారం చేస్తాడు. సెప్టెంబర్ 24వ తేదీన నవరాత్రుల సమయంలో చంద్రుడు తులారాశిలో ప్రవేశిస్తాడు. మహాభాగ్యయోగము అదృష్ట రాశుల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 26 వరకు చంద్రుడు తులారాశిలో సంచారం చేస్తాడు. ఇక కుజచంద్రుల కలయికతో మహాభాగ్యయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క మహాభాగ్యయోగం కొన్ని రాశుల వారికి అదృష్టం ఇస్తుంది. మహాభాగ్యయోగంతో లబ్ధిని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు. ఈ రాశి వారికి యొక్క మహాభాగ్యయోగం అదృష్టాన్ని ఇస్తుంది. కుజచంద్రుల సంయోగము వీరికి ఉద్యోగంలో పురోగతి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి కూడా ఇది ఒక మంచి సమయము. కొత్త ఉద్యోగాలు కూడా చేసేవారికి లాభాలు వస్తాయి. ఈ సమయంలో జీవితానికి ఉపయోగపడే పెద్ద నిర్ణయాలు తీసుకుని విజయాన్ని సాధిస్తారు. సింహరాశి వారికి యొక్క సమయంలో ఆరోగ్యము బాగుంటుంది. తులారాశి జాతకులు. తులారాశి వారికి మహాభాగ్యయోగము ఊహకందినటువంటి ప్రయోజనాలు ఇస్తుంది. తులారాశి జాతకుల యొక్క సమయంలో సకల సౌకర్యాలను పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. తులారాశి జాతకులు ప్రజల నమ్మకాన్ని గెలుచుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో కూడా మంచి వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా చక్కబడుతుంది. తర్వాత రాశి మకర రాశి వారు. మకర రాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో మకర రాశి వారు సంతోషంగా ఉంటారు. మకర రాశి వారు నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వర్తక వ్యాపారం చేసేవారికి కూడా పురోగతి లభిస్తుంది. ఈ సమయంలో కలిసి వస్తుంది. మకర రాశి వారికి యొక్క సమయంలో సక్సెస్ అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.